హలో అండి, welcome to Dharshith Talks. మనలో చాలామందికి భగవద్గీత శ్లోకాలు నేర్చుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటుంది. కానీ భగవద్గీత శ్లోకాలు సంస్కృతంలో ఉండడం వల్ల కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు ఉచ్చారణలో. సో అలాంటి వారి కోసం గీతా పరివార్ వాళ్ళు లెర్న్ గీత అనే ప్రోగ్రామ్ని డిజైన్ చేశారు. ఆ ప్రోగ్రామ్ డీటెయిల్స్ మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. గీతా పరివార్ శ్రీమద్భగవద్గీత యొక్క సరళమైన ఉచ్చారణ, పఠనం మరియు అర్థాన్ని అందించే ఆన్లైన్ క్లాసులను అందిస్తుంది. ఈ ప్రోగ్రాం తెలుగుతో సహా పదమూడు ఇతర భాషల్లో అందుబాటులో ఉంది. ఇది మొత్తం ఫోర్ లెవెల్స్లో జరుగుతుందన్నమాట. లెవెల్ వన్ వచ్చేసి thirty days program, twelfth and fifteenth అధ్యాయాలు నేర్పిస్తారు. లెవెల్ టూ వచ్చేసి forty days program, nine, fourteen, sixteen అలాగే సెవెంటీన్త్ అధ్యాయాలు ఉంటాయి. థర్డ్ లెవెల్ వచ్చేసి నైంటీ డేస్ ప్రోగ్రాము, ఇందులో వన్ టు సెవెన్, టూ వదిలేసి రిమైనింగ్ అధ్యాయాలు నేర్పిస్తారు. అలాగే లెవెల్ ఫోర్లో మొత్తం వన్ ట్వంటీ డేస్ ప్రోగ్రామ్ అనమాట. ఇందులో మనకి రిమైనింగ్ అధ్యాయాలు రెండు, ఎనిమిది, పది, పద్దెనిమిది అధ్యాయాలు నేర్పిస్తారు. సో మొత్తం మనకి పద్దెనిమిది అధ్యాయాలు, సుమారు ఒక two forty days, one year program అనమాట ఇది. ఎవ్రీ లెవెల్ తర్వాత కొన్ని ఎగ్జామ్స్ ఉంటాయన్నమాట. మనకి సర్టిఫికేట్ కూడా, ఆన్లైన్ సర్టిఫికేట్ కూడా ఇస్తారు. అలాగే ఇది ఎవ్రీ డే మనకు వచ్చేసి forty minutes class, Zoom class అనమాట. ఓ not only in Telugu అండి, తెలు హిందీ, ఇంగ్లీష్ అలాగే different languages, thirteen different languages అని చెప్పాను కదా. ఏదో ఒక మీ మీకు ఏదైతే ఈజీ లాంగ్వేజో ఆ లాంగ్వేజ్లో మీరు రిజిస్టర్ అవ్వచ్చు అనమాట. సో మాన్ మండే నుంచి ఫ్రైడే వరకు ఫైవ్ వీక్లీ ఫైవ్ క్లాసెస్ ఉంటాయన్నమాట. వీకెండ్స్ వచ్చేసి మనకి అర్థాలు, శ్లోకాలకి మీనింగ్స్, అర్ధ వివేచన సెషన్స్ అనేసి, అలాగే గ్రామర్ క్లాసెస్ జరుగుతూ ఉంటాయి. ఇది కంప్లీట్లీ ఫ్రీ ప్రోగ్రామ్ అండి, ఎటువంటి మనీ తీసుకోరు. మనమే నేర్చుకున్నాక ఇందులో మళ్ళీ సేవ చేయడానికి అవకాశం కూడా ఉంటుంది. ట్రైనర్స్ లాగా అలాగే టెక్ అసిస్టెంట్స్ లాగా డిఫరెంట్ సేవలు ఉంటాయి. మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే నేను ఇక్కడ డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ప్రొవైడ్ చేస్తానండి, జాయిన్ అవ్వచ్చు రిజిస్టర్ అయ్యి. సో మీరు ఇందులోకి వెళ్ళేసి మీరు లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకుని మీకు నచ్చిన టైం స్లాట్ ఎంచుకోండి. అలాగే వాట్సాప్ మరియు జూమ్ యాప్ వేసుకుంటే మీకు ఇంకా దగ్గరలో ఉన్న నెక్స్ట్ బ్యాచ్లో జాయిన్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఈ ప్రోగ్రామ్ జాయిన్ అవ్వడానికి మీకు ప్రత్యేకంగా సాంస్క్రిట్ నేర్చుకోవాల్సిన పని లేదు. అలాగే మీకు ఏ లాంగ్వేజ్లో కంఫర్టబుల్ అయితే ఆ లాంగ్వేజ్ స్క్రిప్ట్ చదవడం వస్తే చాలు. కొత్తగా ప్రత్యేకంగా వేరే ఏ స్క్రిప్ట్ నేర్చుకోవాల్సిన పనులు ఏమీ ఉండదు. సో ఈ ప్రోగ్రామ్ వచ్చేసి పెద్దవాళ్ళకే కాదండి, చిన్నపిల్లలకు కూడా ఫైవ్ ఇయర్స్ నుంచి స్టార్ట్ అవుతుంది కిడ్స్ భగవద్గీత అనేసి. సో మీరు మీ పిల్లల్ని జాయిన్ చేయాలన్నా జాయిన్ చేయండి, చాలా బాగా నేర్పిస్తారు. చిన్నపిల్లలు ఏం నేర్చుకుంటారు అనుకుంటారేమో కానీ చాలామంది చిన్నపిల్లలు కూడా నేర్చుకుంటున్నారు. ప్రతి క్లాస్లో పిల్లలు ఉంటారు, వాళ్ళ వాయిస్ వింటుంటే ఎంత బాగా అనిపిస్తుందో, అంత చిన్న వయసులో ఎంత బాగా నేర్చుకుంటున్నారు. ఆ టైంలో అయితే ఇంకా వాళ్ళకి డెడికేషన్ ఉంటుంది కాబట్టి చిన్నపిల్లలకి నోరు తిరగడం ఇవన్నీ కూడా మెమరీ కూడా బాగా ఎక్కువ ఉంటుంది. వాళ్ళకి డైవర్షన్స్, డీవియేషన్స్ ఏమి ఉండవు కదా. ఆ ఏజ్లో అయితే వాళ్ళు నిజంగా కంఠస్థం కూడా చేసేయడానికి ఈజీగా ఉంటుంది. భగవద్గీత మన పురాణాలు, ఉపనిషత్తులన్నిటికీ సారాంశం అండి. అవన్నీ చదవడానికి మనకు టైం సరిపోద్ది కదా. అందుకే శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునుడికి చెప్పిన ఈ జీవిత సారాంశము మనకి ధర్మం, కర్మ, ఆత్మజ్ఞానం, భక్తి గురించి అద్భుతమైన తత్వాలు తెలుపుతుంది. దీనిని చదివితే జీవిత సమస్యల్లో సమతుల్యత, మనస్సుకు శాంతి, కర్తవ్య బోధ కలుగుతాయి. తెలుగులో చదవడం వల్ల అర్థాలు స్పష్టంగా అర్థమవుతాయి, ఆధ్యాత్మిక అవగాహన కూడా లభిస్తుంది.